అందరికీ నమస్కారం. నేటి విజయనగరం జిల్లా ప్రధాన వార్తలకి స్వాగతం. రాజాంలో దాహం కేకలు, 3 రోజులుగా నిలిచిన నీటి సరఫరా. వైద్యశాఖ సిబ్బందిలో ఆనందం, ఒకేసారి 18 నెలల జీతం విడుదల. గురుకుల విద్యార్థులకి ఉన్నత విద్యే లక్ష్యం. అధ్వాన్న రహదారులతో అవస్థలు. రాళ్లు తేలిన రహదారులు, అడుగడుగునా గోతులు, పెచ్చులూడుతున్న దారులు, చిన్నపాటి వర్షం వచ్చినా చెరువులను తలపిస్తున్న మార్గాలు. ఈ రోడ్లపై ప్రయాణం అంటే వాహన చోదకులు భయపడుతున్నారు. ఇవి నెల్లిమర్ల నియోజకవర్గంలోని ప్రధాన రహదారుల దుస్థితి. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలపై చర్యలకు ఆదేశం. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలపై చర్యలు తీసుకోవాలని జేసీ సేతు మాధవన్ అన్నారు. గురువారం ముసిడిపల్లిలో రెవెన్యూ సదస్సులో పాల్గొన్నారు. అందరి సహకారంతో నగరాభివృద్ధి ఎజెండాలోని 20 అంశాలకు ఆమోద ముద్ర. అందరి సహకారంతో నగరాభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నామని విజయనగరం నగరపాలక మేయర్ వెంపడాపు విజయలక్ష్మి అన్నారు. గురువారం సంస్థ సమావేశ మందిరంలో ఆమె అధ్యక్షతన స్టాండింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అజెండాలో పొందుపరిచిన 20 అంశాలను ఆమోదించారు. క్షయ వ్యాధిపై అప్రమత్తత అవసరం. ప్రస్తుత సమాజంలో క్షయ వ్యాధిపై అప్రమత్తంగా ఉండాలని రెడ్ క్రాస్ జిల్లా కార్యదర్శి కె సత్యం సూచించారు. సెంచూరియన్ యూనివర్సిటీలో యువతకు ఉపాధి శిక్షణ. సెంచూరియన్ విశ్వవిద్యాలయంలో త్వరలో ఎగుమతి ఆధారిత యూనిట్ నెలకొల్పనున్నట్లు ఆ సంస్థ ఉపాధ్యక్షుడు ప్రొఫెసర్ డిఎన్ రావు వెల్లడించారు. ఏయూలో క్వాంటమ్ కంప్యూటింగ్ కోర్సు ఇంజనీరింగ్ ప్రత్యేక బ్రాంచ్గా అమలు, వచ్చే ఏడాది నుంచి అందుబాటులోకి. Acharya G Sasibhushan Rao, incharge VC AU. విశాఖలో రేపు నేవీ డే విన్యాసాలు. ఒక పేపర్లో ఇవన్నీ ఈనాడు పేపర్లో వచ్చిన విశేషాలు. ఇప్పుడు మరొక పేపర్లో చూద్దాం. ప్రజాశక్తి పేపర్పై ప్రజలపై మరో వడ్డన, పెరగనున్న రిజిస్ట్రేషన్ ఛార్జీలు, రియల్ ఎస్టేట్పై తీవ్ర ప్రభావం. రేపటి నుంచి మహిళా పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగ నియామక ప్రక్రియ. దేశ సమగ్రత, మత సామరస్యంపై నేటి నుంచి ప్రచారం. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి తమ్మినేని. ఇంజనీరింగ్ అధికారుల తీరుపై స్టాండింగ్ కమిటీ సభ్యుల ఆగ్రహం.
సౌర విద్యుత్ ప్రోత్సాహకానికి కీలక నిర్ణయాలు. 100% వినియోగించే ఆదర్శ గ్రామానికి రూ. కోటి నజరానా. 51,000 ఎస్సీ ఎస్టీ గృహాలకి ఫిబ్రవరి నెలాఖరుకు సౌర విద్యుత్ కనెక్షన్లు. దరఖాస్తు చేసిన వారికి సత్వరమే కనెక్షన్ ఏర్పాటు. జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో కలెక్టర్ అంబేద్కర్. విద్యార్థులు సాంకేతిక సామర్థ్యాలను గుర్తించాలి. కల్వర్టు బాగు చేయాలని గ్రామస్తుల నిరసన. టిడ్కో కాలనీల్లో మౌలిక సదుపాయాల కల్పన. కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎమ్మెల్యే అదితితో కలిసి పరిశీలన. వృత్తి శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం. ఇది ప్రజాశక్తి పేపర్లో వచ్చినటువంటి నేటి వార్తలండి. ఇప్పుడు మరొక పేపర్ సాక్షిలో చూద్దాం. ఉత్తమ ఫలితాల కోసం ప్రత్యేక ప్రణాళిక. రెవెన్యూ సదస్సుల్లో తక్షణ పరిష్కారం. పొగరహిత వంటకాలకే అనుమతి. విద్యార్థుల్లోని సాంకేతిక సామర్థ్యాలను గుర్తించాలి. రాష్ట్ర సమగ్ర శిక్ష ఎంఐఎస్ కోఆర్డినేటర్ హైమేశ్వరరావు. మౌలిక సదుపాయాల కల్పనకు కృషి. ట్రైబల్ ఇంజనీరింగ్ కళాశాల పరిశీలన. ధాన్యం బస్తాలు దగ్ధం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం. లబోదిబోం అంటున్న రైతు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా బుధవారం రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో 35 బస్తాల ధాన్యం దగ్ధమయ్యాయి. దీనికి సంబంధించి బాధిత రైతు గురువారం తెలిపిన వివరాలు ప్రకారం మండల కేంద్రం తెర్ల గ్రామానికి చెందిన రైతు బూరి సత్యం తాను పండించిన వరిచేను బుధవారం సాయంత్రం తోటపల్లి ప్రధాన కుడికాలు ఒక గట్టుపై నూర్పు చేశారు. నూర్పు చేసిన ప్రదేశంలోనే ధాన్యాన్ని 35 గోని సంచుల్లో నింపి వరిగడ్డి కప్పి నిల్వ చేశాడు. గురువారం ఉదయం ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకెళ్లి విక్రయించాలని అనుకున్నాడు. రాత్రి ఇంటికి భోజనానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి అగ్ని ప్రమాదం జరిగింది. ఈ నెల 4న యువజన ఉత్సవ కమిటీలు వాల్ పోస్టర్ను ఆవిష్కరిస్తున్న కలెక్టర్ శ్యామ్ ప్రసాద్, పార్వతీపురం టౌన్. ఇవ్వండి నేటి వార్తలు. మరొక ముఖ్య వార్త. టిడ్కో కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పిస్తాము. Collector doctor BR Ambedkar. AP TIDCO కాలనీలో వీలైనంత త్వరగా అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తామని కలెక్టర్ అంబేద్కర్ గారు చెప్పారు. విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి ఆయన గురువారం టిడ్కో కాలనీని పరిశీలించారు.
ముందుగా సోనియా నగర్ టిడ్కో కాలనీని సందర్శించారు. విద్యుత్ సదుపాయం, రోడ్లు, తాగునీటి వసతులను టిడ్కో మున్సిపల్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ దాదాపు 90% మౌలిక వసతుల కల్పన పనులు పూర్తయ్యాయని అధికారులు చెప్పారు. సుమారు 411 ఇళ్లకు విద్యుత్ సదుపాయం కల్పించామన్నారు. అనంతరం లబ్ధిదారులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నామన్నారు. అదండి నేటి వార్తలు. ఇక్కడ టిడ్కో ఇల్లుకి సంబంధించి ఎప్పటి నుంచో అయిన ఇల్లులే, కానీ మౌలిక వసతులు సదుపాయాలు కల్పించడం లేదని చెప్పేసి వాపోతున్నారు. ఇప్పుడు అవి కల్పిస్తామని చెప్పేసి అంటున్నారు. సాధ్యమైనంత వరకు త్వరలోనే టిడ్కో ఇల్లుని సందర్శించి ప్రభుత్వం ఏ మేరకు చర్యలు తీసుకుందనే విషయాల మీద మీకు సమగ్రమైనటువంటి విషయాలు మేము తెలియపరుస్తాం త్వరలో. Thank you very much. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రధాన వార్తలు. డిఎస్సిపై పూటకో మాట, రోజుకో మెలిక, కూటమి సర్కారు దొంగాట, నోటిఫికేషన్ పేరుతో హడావిడి. ఉపాధ్యాయ అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మెగా డిఎస్సి హామీ అమలుపై చీకట్లు కమ్ముకున్నాయి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలి సంతకం చేసి 16,347 టీచర్ పోస్టులను ప్రకటించారు. డిసెంబర్ నాటికి భర్తీ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 6,100 పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేశారు. 7 నెలలు దాటినా నోటిఫికేషన్ ప్రకటించకపోగా వాయిదాలకు మరిన్ని కారణాలు వెతుకుతున్నట్లు తెలుస్తోంది. తాజాగా జిల్లాలో ఉపాధ్యాయ పోస్టుల ఖాళీల వివరాలు అందించాలని మరోసారి విద్యాశాఖను కోరడం గమనార్హం. దీంతో ప్రభుత్వం గతంలో ప్రకటించిన 16,347 పోస్టుల సంఖ్యపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదండి డిఎస్సి మీద ఆశలు పెట్టుకుని ఎంతోమంది పోటీ పరీక్ష విద్యార్థులు ఇప్పటికీ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు. అలా చదువుతూనే ఉన్నారు. వాళ్ళ ఆశలు నిరాశలు చేయకూడదు. ఇప్పటికైనా డిఎస్సిని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నారు. నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గంపెడు ఆశలతో వాళ్ళ కోచింగ్ చుట్టూ తిరుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోవాలి. నడి రోడ్డుపై అన్నదాతకు అవమానం. ధాన్యం అమ్మడానికి మిల్లర్ల వద్దకే వెళ్లాలన్న అధికారులు, మద్దతు ధర ఇవ్వడానికి మిల్లర్ల నిరాకరణ, తక్కువ ధర నిర్ణయించిన దళారులు, ముందు అంగీకరించి ఆ తర్వాత ధర మరింత తగ్గించిన మిల్లర్లు, ధాన్యం ట్రాక్టర్లతో రోడ్డుపైనే నిరసన తెలిపిన రైతులు. 10 మందికి అన్నం పెట్టే రైతన్నకు అగచాట్లు గురిచేసింది. కూటమి ప్రభుత్వం నడి రోడ్డుపై అవమానించింది. నూతన సంవత్సరం వేళ మిల్లర్లతో కలిసి అన్నదాతలతో ఆడుకుంది. ఆరుగాలం శ్రమించి పంటను అమ్ముకునేందుకు వెళ్లిన రైతులను నడి రోడ్డుపై నిలబెట్టింది. ఇటీవల కురిసిన ఎడతెరిపి లేని వర్షాలకు శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల ధాన్యం రంగు మారింది. ప్రభుత్వం వారిని పట్టించుకోకుండా వదిలేసింది. ఇదే అదనుగా కొందరు మిల్లర్లు అక్రమాలకు తెగబడుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మొన్న వీడియోలో నేను చెప్పున్నాను, తడిచిన బియ్యాన్ని రోడ్డు మీద ఆరబెట్టుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. వాళ్ళకి టార్పాన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఆ గ్రామంలో ఒక్క రైతుకు కూడా టార్పాన్ అందలేదు. కనీసం టార్పాన్ అంది ఉన్నా కొంత సేవ్ అయ్యేవాళ్ళు. తడిచిన బియ్యాన్ని కొంటామని మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈరోజు పేపర్లో చూస్తే ఆ పరిస్థితి కూడా కనిపించడం లేదు. కాబట్టి రైతుల పట్ల వివక్షతను మానుకొని రైతుకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ విషయమై ప్రజలు ఆలోచించాలని కూడా అభ్యర్థిస్తున్నాం. Thank you, thank you very much. మళ్ళీ కలుద్దాం.